వారు ఎంతో ప్రేమతోటి, ఎంతో గౌరవంతో, ఎంతో విజ్ఞతతోటి ఆ యొక్క పెద్దలందరినీ ఆహ్వానించి హక్కును చేర్చుకుని ఆప్యాయంగా మాట్లాడి గంట సేపు కూర్చుని వాళ్ళతోటి మీకు ఎంత అవుతుంది ఖర్చు అని అడిగారు. ఇలా లెక్కలేస్తే సుమారుగా 84,000 అవుతుందండి, 100 మందికి వారం రోజులకి వాళ్ళ మెయింటెనెన్స్ అని చెప్తే 1,00,000 రూపాయలు నేనే ఇచ్చేస్తాను, ఎవరిని అడగండి అని చెప్పారండి. నిజంగా అటువంటి గొప్ప మనసున్న మనిషిని నేను ఎక్కడా చూడలేదు. ఎంచేతంటే మనం చేసే సాధారణ అన్నదానాలు వేరు, అక్కడ జరిగే కార్యక్రమం మహత్ కార్యక్రమం. అది ఒక దేశభక్తులు, ఒక నేతాజీ, ఒక భగత్ సింగ్, ఒక ఇలాంటి మహాత్ములు ఆ వర్గంలో తయారవుతారు. అంచేత అటువంటి కుర్రవాళ్ళని తయారు చేయడానికి కావలసినటువంటి గొప్ప కార్యక్రమం ఇది ప్రజలకు తెలియదు. ఏదో ఇక్కడ సందర్భంలో మనం ఇస్తే మన పేరు మైక్లో చదువుతారు కాబట్టి ఇక్కడ ఇద్దాం, అక్కడెక్కడో ఏజెన్సీలో పిల్లలకి ఏదో చేస్తే మనం ఎందుకు ఇవ్వాలని చాలా మంది అనుకుంటారు. కానీ వారు అలా అనుకోలేదు. అది మహత్కార్యం. వేల కొద్ది జనుల్లో ఏ ఒక్కడో భగవంతుడి కోసం ప్రార్థన చేస్తాడు, అట్లు ప్రయత్నించిన వారిలో ఒకనొకడు మాత్రమే నన్ను చేరుకుంటాడని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ఏదైతే చెప్పారో ఆ విధంగా ఈ వేల మంది జనంలో ఒక్కొక్క కుర్రాన్ని తీసుకెళ్లి ఒక్కొక్క జాతి రత్నాన్ని తయారు చేసేటటువంటి ఆ బజరంగ్ దళ వర్గకే 1,00,000 రూపాయలు ఏకమొత్తంగా విరాళించినటువంటి మహనీయుడు కంబాల శ్రీనివాసరావు గారు అని చెప్పేసి నేను సవినయంగా తెలియజేసుకుంటూ, అటువంటి ధార్మిక కార్యక్రమాలు ఎన్నెన్నో చేస్తూ వారు నిజంగా మానవత్వం పరిమళించేటటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి శ్రీనివాసరావు గారు భారతీయ జనతా పార్టీలో చేరడం ఈ పార్టీకి ఎంతో కలిసి వచ్చేటటువంటి పరిణామం, ఎంతో శుభ పరిణామం, ఎంతో గర్వకారణం అని కూడా నేను భావిస్తూ ఇంకా పెద్దలు